ఎట్టకేలకు పెళ్లి పీటలు ఎక్కబోతున్న సుధీర్ రష్మిలపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మెగాస్టార్ చిరంజీవి ఉన్నట్టుండి వీరిద్దరి గురించి ఇలా మాట్లాడతారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. మెగాస్టార్ చిరంజీవి గురించి ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. రెండు తెలుగు రాష్ట్రాలలో పిచ్చి ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్న మెగాస్టార్ చిరంజీవి ఇండస్ట్రీలో దూసుకుపోతూ ఉన్నారు. మెగాస్టార్ అంటేనే ఇండస్ట్రీ, ఇండస్ట్రీ అంటేనే మెగాస్టార్. అంతలా ఎంతోమంది హీరోలను కూడా తయారు చేశారు మెగాస్టార్ చిరంజీవి. అలాంటి మెగాస్టార్ చిరంజీవి ఉన్నట్టుండి వీరి గురించి ఇలా మాట్లాడతారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. అయితే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ప్రతి సినిమా, ప్రతి హీరో సినిమాకి వెళ్తూ ఉంటారు సుధీర్ రష్మిలు. అలా వెళ్ళడమే కాకుండా ఇంటికి వెళ్ళి మరీ కలిసి వస్తూ ఉంటారట. అయితే రీసెంట్గా వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని తెలిసిన మెగాస్టార్ చిరంజీవి మాట్లాడుకొస్తూ, ఇద్దరు మరి యవ్వన వయసులో ఉన్నారు, ప్రేమించుకుంటున్నారు, పెళ్లి చేసుకోవడంలో తప్పేముంది, ఒకరినొకరు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అర్థం చేసుకొని అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.